రాష్ట్ర ముఖ్యమంత్రి సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధుడైన నారా చంద్రబాబు నాయుడు వరుస సమీక్షా సమావేశాలతో పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెడుతున్నారు. వైకాపా వలన కుదేలైన వ్యవస్థలను తిరిగి యథాస్థితికి తీసుకొస్తున్న చంద్రబాబు నిర్దేశించిన లక్ష్య సాధనలో ముందడుగు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో సచివాలయంలో ఇంధన శాఖపై సీఎం ఉన్నత స్థాయి సమీక్ష చేశారు. రాష్ట్రంలో సౌర విద్యుత్ ప్రోత్సహించాలని సంకల్పించిన చంద్రబాబు ప్రతిపాదించిన సోలారైజేషన్ కార్యక్రమంపై సమీక్షించిన చంద్రబాబు ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. మరోవైపు నగరాలు, పట్టణాల్లో ప్లానింగ్ అనుమతులు త్వరితగతిన అన్ని శాఖలను మున్సిపల్ పోర్టల్తో అనుసంధానం చేసే నూతన విధానానికి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ విషయాన్ని మున్సిపల్ మంత్రి పి నారాయణ తెలిపారు.
ఒక ప్లాన్ అప్లై చేయాలంటే వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ పోయి నాలా సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఒక లేఅవుట్ అంటే అనేసి తెచ్చుకోవాలి. దానికి ఒక పదిహేను రోజుల నుంచి నిలబడుతుంది. తర్వాత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పోయి టీడీఆర్ వాటి కంటే ఆ వాల్యూ ఎంత ఉందో తెలుసుకోవాల్సి వస్తుంది. దానికి కొద్ది రోజులు పడుతుంది. ఈసీలు ఈసీలు తెచ్చుకోవటానికి వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది. అది పదిహేను రోజుల నుంచి నిలబడుతుంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఉంటే హై రైజ్ దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండి హై రైజ్ కట్టాలంటే అక్కడి నుంచి పర్మిషన్కి వాళ్ళ దగ్గర తిరగాల్సి వస్తుంది. ఫైర్ డిపార్ట్మెంట్, మళ్ళా ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవడానికి ఒక నెల రోజులు పడుతుంది, నెల రెండు నెలలు. మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలా. రైల్వేస్ దగ్గర ఉంటే రైల్వే వాళ్ళ దగ్గర తీసుకోవాలి, రైల్వే ట్రాక్స్ దగ్గర ఉంటాయి. ఇరిగేషన్ కెనాల్స్ పెద్దవి ఉంటే పక్కన తెచ్చుకోవాలి. ఇట్లా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ తెచ్చి వాళ్ళు సబ్మిట్ చేయడానికి దాదాపు మూడు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. ఇవన్నీ తగ్గించడానికి single window speed of doing business లో సింగిల్ విండో కింద సెక్రటరీతోనూ కమిషన్తో మాట్లాడాం. వాళ్ళ సర్వర్ని మా యొక్క మున్సిపల్ సర్వర్తో ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఫైర్ వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళ సర్వర్ని మున్సిపల్ దాంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ సర్వర్ని మా సర్వర్తో ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఇట్లా ఈ యొక్క మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లతో వాళ్ళ యొక్క మినిస్టర్లతో, సెక్రటరీలతో, కమిషన్తో మాట్లాడాము. రైల్వే వాళ్ళతో కూడా యాక్చువల్గా we are discussing యాక్చువల్గా. సో వీటిలో దాదాపు మూడు నాలుగు డిపార్ట్మెంట్లు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, డిస్కషన్ అయింది, క్లోజ్ అయింది. పేమెంట్ ఇప్పుడు మైనింగ్ అయినా కానీ రెవెన్యూకైనా మా పోర్టల్లోని మున్సిపల్ పోర్టల్లోని వాళ్ళ అకౌంట్లో కడతారు. వాళ్ళ హెడ్ ఆఫ్ అకౌంట్లో కట్టేస్తే వాళ్ళకి పేమెంట్ పోతుంది. వాళ్ళు యాక్చువల్గా ఒక టైం పెడుతున్నారు, పదిహేను రోజులు పది రోజులు, లేకుంటే that is deemed. ఆ విధంగా యాక్చువల్గా సింపుల్ అంటే బిల్డింగ్ అప్రూవల్ కావాలంటే ఈ సర్టిఫికేట్లు అన్నింటి కోసం అన్ని డిపార్ట్మెంట్ తిరగకుండా మున్సిపల్ పోర్టల్ ఏదైతే ఉందో దాంట్లో అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్ వచ్చే సిస్టమ్ని తీసుకొస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ ఆన్లైన్ సిస్టమ్ భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చేసింది. అయితే దాంట్లో ఇంటిగ్రేషన్ చేయలే. అప్పుడు ఇవన్నీ వాళ్ళు తెచ్చి సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్ పర్మిషన్ వస్తుంది. ఇప్పుడు ఇంకా అడ్వాన్స్గా పోయి అన్ని డిపార్ట్మెంట్తో ఇంటిగ్రేట్ చేయటం వల్ల అవుతుంది. ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. దాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా దీన్ని యాక్చువల్గా ఈరోజు దాన్ని అప్రూవల్ చేశారు.